నమస్కారం. మేము గత మున్సిపల్ ఎన్నికల్లో మీ అందరికీ కారు గుర్తు మీద వచ్చి ఓటు అడిగినప్పుడు మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని అందరూ గెలిపించారు మమ్మల్ని. అప్పుడు నా భార్య బిందు గారిని కౌన్సిలర్ గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా మీరు మాకు ఇచ్చిన బాధ్యతతోని మేమేం చేసామన్నది మీ అందరు చూశారు. ఐదు సంవత్సరాలు అయితే ఇంట్లో లేమమ్మా. మీకు సజీవ సాక్ష్యాలు ఈ రోజు మేము చేసిన అన్ని చెప్పుకోవాలంటే ఈ రోడ్డు ఒకటి, ముఖ్యంగా హనుమాన్ గుడి రోడ్డు, ఇక్కడ నుంచి బిందలాల్ గారి ఇంటి కాడ నుంచి అటు పైకి పోయే కృష్ణ బస్సు రోడ్డు, ఇక్కడ ఈ బుజ్జిలాల్ గారి సందు, కిషోర్లాల్ గారి ఇంటి కాడ నుంచి పద్మ వాళ్ళ సందు, మిషన్ భగీరథ పైప్ లైన్లు ఏ టైం అయినా కూడా మీ అందరికి అందుబాటులో ఉండి మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము యూటిలైజ్ చేసుకొని దాని ద్వారా దాని ద్వారా మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం చేసాం. మరొకసారి ఈ యొక్క ఎన్నికల్లో నేను మీ ముందుకు నిలబడ్డా, ఇండిపెండెంట్గా వచ్చాను. ఇప్పుడు కత్తెర గుర్తు మీద వచ్చానమ్మా. నేను ఇక్కడ ఒక పాంప్లెట్ తీశాను. నేను వార్డులో ఏమేమి చేశాను అన్నది వర్క్లు మొత్తం ఒక పాంప్లెట్ తీశాను. వద్దు, ఒక పాంప్లెట్ తీశాను నేను. అంటే ఇవన్నీ కూడా మీ ఈ నాకు ఇచ్చిన ఐదు సంవత్సరాల కౌన్సిలర్ కాలంలో చేసిన పనులు ఇవన్నీ. ఈ పనులన్నీ ఐదు సంవత్సరాలు మీ అందరి మధ్యలో చేసిన పనులు. మీరు మళ్ళీ ఒక అవకాశం నాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కత్తెర గుర్తు మీద నిలబడ్డాను. కత్తెర గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించినట్లయితే మీకు ఏం చేయాలో మీ యొక్క అందరికీ సాయం కావాల్సింది చేస్తాను. గుర్తుంచుకోండి, కత్తెర గుర్తు ఐదో నెంబర్. మీరు నాకు ఇచ్చిన ఐదు సంవత్సరాల క్రితం నేను అప్పుడు వచ్చిన మన బజార్ ఏ విధంగా ఉండేది, ఇక్కడ హాస్టల్ కూడా మూతపడి ఉండే. ఆ హాస్టల్ కూడా క్లీన్ చేయించుకొని అందులో నాయక్ సెంటర్ పెట్టుకోవడం జరిగింది. ఈ రోడ్డు కూడా మొత్తం మూసుకొని ఉండే. ఇందులో నేను ఎన్నిసార్లు చేసి పెట్టించానమ్మా, జేసీ పెట్టి క్లీన్ చేసి. అంటే ఒక అవగాహన ఉన్న వ్యక్తికి మీరు ఓటు వేసినట్లయితే బస్తీ అనేది డెవలప్మెంట్ చేసుకోవడానికి అవగాహన అవగాహన కలిగి ఉన్నాం మేము. ఇంకా డెవలప్మెంట్ చేస్తాం. మళ్ళీ ఒక్కసారి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ కత్తెర గుర్తు మీద వేయాలని కోరుకుంటున్నానమ్మా. నెంబర్ ఆరో నెంబర్ మీద ఉంటుంది నాది కత్తెర గుర్తు. అవకాశం ఇవ్వండి. ఇప్పుడు అధికార పార్టీ రావచ్చు, ప్రతిపక్ష పార్టీ రావచ్చు, ఇక్కడ పార్టీలతో సంబంధం లేదు. మీ ఇంటి ముందుకి మీరు ఓటేస్తే మీ ఇంటి ముందు నేనుంటా. అదే మీరు వేరే వారికి ఓటేస్తే మీరు వారి ఇంటి ముందుకు పోవాల్సి వస్తుంది. నేను ఎప్పుడు మీ ఇళ్ళ ముందు తిరుగుతా, అవునా కాదా? ఎప్పుడు బండి మీ ఇళ్ళ ముందు తిరుగుతా ఉంటా. అదే అంటే నేను పలుకుతా. అట్లాంటి వ్యక్తి నేను. నన్ను కోల్పోకుండా మీ అందరు కూడా నిలబెట్టి గెలిపించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు బిందు కూడా మాట్లాడతా. ఆమె ఐదు సంవత్సరాలు మీకు అందుబాటులో మీ అందరు నోటెడ్ పర్సన్ మాట్లాడుతుంది. ఫస్ట్ ఇక్కడ నుంచి మొదలుపెట్టి డ్రైనేజ్ మొత్తం అక్కడ నుంచి చూపిస్తా. ఈ ఈ డ్రైనేజ్ నేను ఎన్నిసార్లు క్లీన్ చేపిస్తున్నా మీ అందరు తెలుసమ్మా. ఆ డ్రైనేజ్ మార్పిచ్చేసా, కంప్లీట్ పెద్ద డ్రైనేజ్ పెట్టిస్తా, పెద్ద డ్రైనేజ్ పెట్టించేస్తా. ఇక్కడ కూడా బూలి అంటే వాళ్ళ ఇంటి పక్కన అసలు ఎంత మురుగు కాలువ, వాళ్ళు మురుగు కాలువతో ఉండేది. దాన్ని ఆ రోజు బిందు నేను దీన్ని ఎట్లకైనా గింత కట్టేస్తే ఈ లైన్ క్లియర్ అవుతుందని చెప్పి ఆ రోజు ఎంత మురికి ఉండేది, అది కూడా క్లీన్ చేసి కట్టించాం. నువ్వు అన్నట్టమ్మా పెద్ద కాలువ కట్టిస్తాం. Thank you.
ఫోటోలు తిన.
అమ్మ, మా విన్నపాన్ని మన్నించి మేము పిలవంగానే వెంటనే వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను గత ఐదు సంవత్సరాలు నాకు ఇచ్చిన మీరు అమూల్యమైన మీరు ఓటేసి నన్ను గెలిపించి నాకు చక్కటి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానమ్మా. ఎందుకనంటే నాకు ఇచ్చిన ఒక్క అవకాశాన్ని నేను ఐదు సంవత్సరాలు ఏ విధంగా చేశానో మీరు మీ కళ్ళ ముందే చూస్తున్నారు. నేను ఏనాడు కూడా మేమిద్దరం అసలు నేను నా భర్త కానీ ఏనాడు కానీ మీ విషయంలో ప్రతిదీ ఎప్పుడు నా వార్డు అభివృద్ధి చెందాలని ప్రతిరోజు మేము తాపత్రయపడేవాళ్ళం. ప్రతి విషయంలో కూడా నేను కౌన్సిల్లో మాట్లాడేదాన్ని, సార్ మా వార్డు చాలా వెనుకబడిన బస్తీ, మాది ఎవరు గుర్తించరు, ఏ ఆటోలు పోవాలన్నా ఏదైనా ఫంక్షన్ జరిగినా ఒక ఆటో ఒక దారి బంద్ అయితే ఇంకొక దారికి ఇబ్బంది కలిగేది, పైకి వెళ్ళాలన్నా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితులు. సార్ మాకు రోడ్లు కావాలి, మా నీళ్ళ నీళ్ళ సమస్య అయితే ఎక్కువ ఉండేది. ఇంకా నీళ్లు ప్రతి ఇంటికి నీళ్లు నింపించా. అది ఎందుకన్నానంటే మీరు ఇచ్చిన అవకాశం బట్టి నేను ఇంత ఘనంగా గొప్పగా కా ఎన్ని ఏ, అది పనులు చేశానంటే మీరు ఇచ్చిన ఒక గొప్ప అవకాశమే అని నేను మరొకసారి గుర్తు చేస్తున్నాను.